గెలుపు ప్రజలు నిర్ణయిస్తారమ్మా ఎందుకంటే మా గెలుపు ప్రజల మీద ఆధారపడి ఉంది మా నమ్మకం ఒక్కటే మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి మేము ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేశారు కాబట్టి ప్రజలు మాకు పట్టం కడతారు మళ్ళా మాకు అధికారం ఇస్తారని మేము నమ్ముతున్నాం చంద్రబాబు నాయుడు గారిలాగా పవన్ కళ్యాణ్ గారిలాగా అమలు కాని హామీలు ఇచ్చే కార్యక్రమం మా ప్రభుత్వం చేయదు మా ముఖ్యమంత్రి చేయడు కాబట్టి మాకు ప్రజల మీద నమ్మకం ఉంది ప్రజలు మమ్మల్ని ఇస్తూ తప్పకుండా రాబోయే రోజుల్లో మాకు మేలు చేస్తారు మీరు ఆలోచించండి ప్రజలు ఆలోచించుకుంటున్నారు ప్రజలకు ప్రజలకు వదిలేస్తాం ఇప్పుడు అమలు చేస్తున్న నవరత్నాల వల్ల ప్రజలకు మేలు జరుగుతుందా సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ సూపర్ ఎయిట్ అని వాళ్ళు పెట్టే పథకాల వల్ల మేలు ఇంకా జరగబోతుందా అసలు వాళ్ళు ఈ అమలు చేస్తారా ఇవన్నీ ఎలక్షన్ మేనిఫెస్టో వరకే చంద్రబాబు నాయుడు దృష్టిలో ఏదైనా సరే సూపర్ సిస్టో కానీ మేనిఫెస్టో కానీ ఏదైనా ఎలక్షన్లు అయిపోయినాక ఆయన మేనిఫెస్టో గుర్తురాదు ఆయనకేమీ అసలు ఆ వెబ్సైట్లో కూడా ఉండదు అట్టాటి హామీలు ఎన్ని ఇస్తే ఏమి సిక్స్ కాకపోతే సిక్స్టీ ఏమోనండి నియోజకవర్గ పరిస్థితులను బట్టి అవసరాలను బట్టి మా మా పార్టీలో ఉండే నాయకుల ప్రాధాన్యత ఇచ్చే అటువంటి చోట్ల వాళ్ళని తీసుకోవాల్సి వస్తే ఆలోచించడం జరుగుతుంది మాకైతే రాష్ట్రంలో ఈరోజు ఉండే పరిస్థితులు మాకు అటువంటి వరుపు ఏ నియోజకవర్గంలో లేదు మా అభ్యర్థులంతా అన్ని నియోజకవర్గంలో కూడా బలంగా అభ్యర్థులు ఉన్నారు ఆయన పార్టీలే మళ్ళా తిరుగు వస్తారని చెప్పిన రోజు ఒకటే చెప్పాడు జగనన్న చేసే కార్యక్రమాలు చాలా అద్భుతంగా ఉన్నాయి కానీ ఆ రోజు శర్మిళ గారు నేను కాంగ్రెస్ పార్టీలు చేస్తున్నాను నువ్వు రావాలి అన్న అంటే పోయాను కానీ అక్కడ పరిస్థితులు చూసినాక నాకు అక్కడ పరిస్థితులు నాకు బాగా అనిపించలేదు అందువల్ల నేను మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉండాలి ఉండమే కాదు జగనన్న పెట్టిన అభ్యర్థులను మంగళగిరిలో ఇంకా చుట్టుపక్కల నియోజకవర్గాల్లో ఎక్కడ జగనన్న పెట్టిన అభ్యర్థుల్ని గెలుపు కృషి చేస్తానని కూడా మీడియా సాక్షిగా ఆయన మీకు చెప్తాను ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి